నేను పాలిటిక్స్కి ఎప్పటి నుంచో టూ థౌజండ్ నైన్ తర్వాత అప్పుడే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నేను బై బై చెప్పేశాను.
ఉమ్.
ఈ రోజుకి ఏ పొలిటికల్ పార్టీలో మెంబర్ కాదు, సభ్యుడిని కాదు. రాజకీయ విశ్లేషకుడిగా అప్పుడప్పుడు నా భావాలు ప్రకటిస్తూ ఉంటాను. నీకు తెలుసు కదా, నేనేం మాట్లాడినా నిర్మోహం మాట్లా మాట్లాడుతున్నా అలవాటు.
అవును.
అది ఎవరు అఫెండ్ అయినా ఎవరు ప్లీజ్ అయినా నాకు అనవసరం.
అంటే మీరు మీ మా మిమ్మల్ని నలభై ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర చూస్తున్నాను నేను. సినిమాలు తీసినప్పుడు కానీ, తర్వాత రాజకీయాల్లోకి వచ్చినాక మినిస్టర్ అయినప్పుడు కానీ, ఎంపీ అయినప్పుడు కానీ చాలాసార్లు కలిశాను నేను. మీ మిమ్మల్ని ఎప్పుడు చూసినా కానీ నాకు ఒక అడ్మిరేషన్తో చూసేవాడిని. ఎందుకంటే ఒక ప్రోగ్రెసివ్ థింకింగ్ థాట్ ఉన్న మనిషిగా చూసేవాడిని. మీ సినిమాలు అట్లాగే ఉండి, మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా అట్లాగే ఉండేవారు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి మీరు ఈ మధ్య ఉత్తరాలు కొన్ని రాస్తున్నారు. అంటే జనసేనకు కానీ అంతకుముందు ప్రజారాజ్యానికి కానీ వెళ్ళేసరికి మీరు ఒక రకంగా ఒక కులానికి అయినట్టు మీ మనస్తత్వానికి దానికి సంబంధం లేదనిపించింది నాకు. ఎందుకు అట్లా వెళ్ళారు?
అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడు ఇయర్స్ ఎప్పటి నుంచో బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి ఇరవై ఇరవై రెండు శాతం ఉంది కాపు కులం. అయినా సరే మిగతా కులస్తులది, మిగతా పొలిటికల్ పార్టీస్ ఉంది, ఈ కులాన్ని ఎప్పుడు ఉపయోగించుకోవడమే తప్పితే వీళ్ళ యొక్క ఎదుగుదలకి ఏనాడు కూడా వాళ్ళు సహకరించలేదు అనేటువంటి ఒక భావన నాకుంది. అఫ్కోర్స్ నేను కాపు కులంలో పుట్టినా నాకు అన్నీ వామపక్ష భావాలు మొదటి నుంచి.
మొదటి నుంచి అది.
అసలు నా పొలిటికల్ లైఫ్ స్టార్టింగే ఈ ఎలక్షన్స్ ఒకటి వస్తే ఈ ప్రాంతంలో మొట్టమొదటి జెండా పైకెత్తి ఊపి సపోర్ట్ చేసింది ఒక కమ్యూనిస్ట్ క్యాండిడేట్.
ఓ.
అలా స్టార్ట్ అయింది నేను. అందుకని అప్పటి నుంచి నా భావాలు అంటే ఏనాడు ఎన్నో పదవులు చేశా, అలాగని చెప్పేసి ఏనాడు నా కులం ముద్ర అంటూ లేదు.
అవును. లేదు.
అలాగని చెప్పేసి కులాన్ని దూరంగా పెట్టడం కూడా లేదు. వాళ్ళకి ఏదో అన్యాయం జరుగుతున్నా లేకపోతే అవసరాలు ఉన్నా నేను తీస్తూనే ఉన్నా.
అవును.
అప్పటి నుంచి అంటే ఒక కాపు కులం మాత్రమే కాదు, యాభై శాతంలో బీసీలు కానీ ఒక్క సంజీవయ్య మినహా ఎప్పుడు ఈ కులాలన్నింటికీ కూడా అంటే ఈ బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు కూడా న్యాయం జరగలేదు ఈ రాష్ట్ర పరిపాలన అనేటువంటి భావన మొట్టమొదటి ఉంది.
అవును.
నేను ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి దగ్గర నేను పనిచేసినా నా భావాలు మాత్రం అలా వస్తూ ఉండేవి. ఆ సందర్భంలోనే టూ థౌజండ్ ఫోర్లో ఎంపీ అయిన తర్వాత అదొకటి మొట్టమొదటి కూడా అవినీతి మీద నా పోరాటం సాగింది.
అవును.
రాజశేఖర రెడ్డి గారి మీద కూడా అనేక రకాలుగా పోరాటం చేశాను నేను ఆ రోజుల్లో. ఈ జనయజ్ఞం పేరు మీద ధనయజ్ఞానికి పాల్పడుతున్నారు. ఈ విధంగా నేను అనేకసార్లు సోనియా గాంధీ గారికి ఆ మీద ఆయన మీద నేను చేయటం ఆ విధంగా సాగింది.
లెటర్ రాశారు.
మొట్టమొదటి చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తున్నాను అని చెప్పి ప్రకటన చేసినప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా వ్యతిరేకంగా ఉన్నాను నేను. నా పొలిటికల్ భవిష్యత్తు ఆలోచించుకున్నప్పుడు కాంగ్రెస్లో కంటిన్యూ అవ్వడం కష్టమేమో, ముఖ్యమంత్రికి దాంట్లో కాంగ్రెస్ పెద్ద అయినటువంటి శాఖ రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా సందర్భంలో మళ్ళీ నా భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఉండలేమో అనేటువంటి భావన ఒకటి. రెండోది ఏంటంటే నేను చెప్పాను కదా, కాపు కులానికి మొదటి నుంచి అన్యాయం జరుగుతుందనే భావన వచ్చింది. అనుకోకుండా ఆయనేమో రాజకీయ పార్టీ పెట్టాడు. సో ఆయనకి కాంగ్రెస్లో ఉంటే నా భవిష్యత్తు ఉండదనే ఉద్దేశంతో ఒకటి, రెండోదేమో కాపు కులస్తుడు ఓ పొలిటికల్ పార్టీ పెట్టి ఈవేళ ముందుకు వస్తున్నాడు, రాజ్యాధికారం అంటూ ముందుకు వస్తున్నాడు కాబట్టి ఆయన సపోర్ట్ చేయడం మంచిదనే ఉద్దేశంతో ఆ రోజు నా ప ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది, ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అది అప్పుడు నేను ఈ పార్టీ ఆ పొలిటికల్ పార్టీలోకి చేరటానికి ముఖ్యమైన కారణం అనుకోండి. అలా అని చెప్పేసి ఆ రోజు నేను చిరంజీవికి సపోర్ట్ చేసిన, ఈవేళ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసిన నా భావాల్లో మాత్రం మార్పు లేదు.
ఓకే.
అది అందుకే నా భావాలకు కొంచెం దగ్గరగా ఉన్న పవన్ కళ్యాణ్ని వదిలిపెట్టలేక బ్యాక్గ్రౌండ్లో ఉండి ఆయనకి సపోర్ట్ చేస్తున్నాను.
ఓకే.
నేను జనసేన పార్టీ కాకపోయినా బట్ నా నా సపోర్ట్ మాత్రం ఆ పొలిటికల్ పార్టీకి ఉంది. అలాగని చెప్పేసి గుడ్డిగా సపోర్ట్ చేయటం నాకు అలవాటు లేదు, మీకు తెలుసు కదా.
అవును.
అందుకని ఏదైనా ఉంటే నా భావాలు బహిరంగ ప్రకటించడం, అవసరం వస్తే ఎదురు తిరిగి అలవాటు కూడా నాకు ఉంది.
అవును.
అది ప్రస్తుతం లేదనుకోండి, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టరు, అందుకని ఏదో కాలక్షేపం అయిపోతుంది.
పొద్దునే ఒక వీడియో చూశాను, ఎవరిది నా మన జోగ జోగయ్య గారికి పవన్ కళ్యాణ్ గారు క్లోజే కదా, ఫోన్ చేసి మాట్లాడవచ్చు కదా, ఎందుకు ఈ ఉత్తరాలు రాస్తారు ఈయన అని చెప్పి ఎవరో పెట్టారు.
మేము ఫోన్లో మాట్లాడుకోవటం లేదండి ఎప్పుడు కూడా.
ఉమ్.
ఏదో రెండు మూడు సార్లు పర్సనల్గా కలవటం జరిగింది. ఆయన ఎవరికి టెలిఫోన్ ఇవ్వడు. టెలిఫోన్లో మాట్లాడదామంటే కూడా జ జరిగే అవకాశం లేదు. నేను ఎప్పుడూ ఉత్తరాలు రాస్తుంటాను.
ఓకే ఓకే
పదిహేను రోజులకి ఇరవై రోజులకి నా సలహాలని ఇస్తూ ఉంటాను ఉత్తరాలు రాసి.
ఉమ్. ఓకే
అలాగే ఆయన నడకలో ఏమైనా తేడా పడాలంటే అవి కూడా ఎత్తి చూపిస్తూ ఉంటాను. ఆ ఉత్తరాలు కాన్ఫిడెన్షియల్స్ అనే ఉత్తరం రాస్తూ ఉంటాను ఆయనకి.
ఓకే
ఆ ఉత్తరాలు ఆయనకే చేస్తాయి కానీ ఇంకెవరికి బయటికి వెళ్ళవు.
ఓకే ఓకే
ఆయనకి రాసిన ఉత్తరాలు ఓ రకంగా ఉంటాయి, బయట నా ప్రకటనలు ఇంకో రకంగా ఉంటాయి.
ఓకే
నా ప్రకటనలు మాత్రం ఏ ఏ పరిస్థితిలో జనసేనని విభేదించడం కానీ, లేకపోతే జనసేనకి ఈ వేళ పొత్తులో ఉన్నట్టు తెలుగుదేశాన్ని విమర్శించడం కానీ అలాంటివి బయట నా ప్రకటనలో ఉండవు.
యా.
వాళ్ళకి సపోర్టివ్గా ఉంటాయి. కానీ నా పర్సనల్గా రాసే ఉత్తరాలు మాత్రం అన్నీ ఎత్తి చూపిస్తూ ఉంటాను.
పూర్తి అభిప్రాయాలు చెప్తారు.
నా స నా సలహాలు ఇస్తూ ఉంటాను, నా అభిప్రాయాలు చెప్తూ ఉంటాను, నిర్మోహమాటంగా ఉత్తరాలు రాస్తుంటాను. అందుకని దీనికి దానికి భేదం ఉంది. మీరు అన్నట్టుగా ఆయనతో ప్రైవేట్గా మాట్లాడటానికి అవకాశం లేదు నాకు.
ఉమ్.
ఆయన ఫోన్ నెంబర్ నాకు తెలియదు, ఆయన ఎవరితోటి ఫోన్లో డైరెక్ట్గా మాట్లాడి నాతోటి కూడా మాట్లాడి.
ఓకే ఓకే
నా ఉత్తరాలు మాత్రం అప్పుడప్పుడు ఒకటి అలా సమాధానాలు ఇస్తూ ఉంటాడు, మళ్ళీ ఉత్తరాలు రాస్తూ ఉంటాడు నాకు.
ఓకే
అది లేకపోతే ఎవరో మధ్యస్థంగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ ద్వారా జ- జరుగుతూ ఉంటుంది మాకు.
అవును, మాట చెప్తారు, ఆ పార్టీ దగ్గరికి మళ్ళీ వస్తాను. వచ్చే ముందు మీరు కాంగ్రెస్లో అంటే ముందు కమ్యూనిస్ట్ జెండా పట్టుకుని మొదలెట్టారు మీ ప్రస్థానం, తర్వాత కాంగ్రెస్లో చేరి మంత్రి అయ్యారు, తర్వాత తెలుగుదేశంలో మంత్రి అయ్యారు.